నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆగని పాక్ ఆగడాలు, ఆరు డ్రోన్లను కూల్చివేసిన భారత్. ఏపీ లిక్కర్ కేసులో కీలక పరిణామం. పవన్ను అభినందించిన సీఎం. గురుకుల పాఠశాలలో ఎలాంటి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకొని రావాలని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. బీసీ రిజర్వేషన్ల పేరిట తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ పార్టీ మరోసారి మోసం చేస్తుందని బీజేపీ అధికార ప్రతినిధి సంగప్ప జనవాడే అన్నారు. కొందరు పీడీఎఫ్ పత్రికా విలేకరులు తప్పుడు వార్తలు రాసి మానసిక వేదనకు గురి చేస్తున్నారని ఐనవోలు తహసీల్దార్ విక్రమ్ అన్నారు. వరంగల్ నగరంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో వరంగల్ జిల్లా తహసీల్దార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇక నిత్యం ప్రజలతో మమేకమై ఏకైక శాఖ రెవెన్యూ శాఖ అని, గత ప్రభుత్వం ఇప్పటికే రెవెన్యూ ఉద్యోగులను దొంగలుగా చిత్రీకరించిందని, అయినా అవేవీ పట్టించుకోకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి సేవ చేస్తున్నామని, కొందరు పీడీఎఫ్ పత్రికల వారు అసత్య ప్రచురణలు చేసి బ్లాక్మెయిల్కు పాల్పడుతున్నారని, వారిపై మాత్రమే ఫిర్యాదు చేశామని, ఎవరికైనా తమపై అనుమానాలు ఉంటే జిల్లా అధికారులకు ఫిర్యాదు చేయవచ్చునని, కానీ ఆర్థికంగా ఇస్తావా లేదా అని బెదిరింపులకు పాల్పడటంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యానని, దీంతో పోలీసులను ఆశ్రయించానని ఐనవోలు ఎంఆర్ఓ విక్రమ్ తెలిపారు. దుబాయ్, థాయిలాండ్లో ఎనిమిది మంది ఉన్నట్లు గుర్తించారు. దుబాయ్ పరారైన కిరణ్, సైఫ్ అహ్మద్, వరుణ్, శివకుమార్, సైమన్ ప్రసన్, ప్రద్యుమ్న. ఇక థాయిలాండ్ పరారైన అవినాష్ రెడ్డి, అనిరుద్ రెడ్డి కేసు నమోదు తర్వాత విదేశాలకు ఈ నిందితులు పారిపోయారు. నిందితులకు రెడ్ కార్నర్ నోటీసుల జారీకి రంగం సిద్ధం చేశారు. ఇంటర్పోల్ ద్వారా నిందితులకు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు. ఇక నిందితులను భారత్కు రప్పించేందుకు సిట్ ప్రయత్నాలు చేస్తోంది. విదేశాంగ శాఖకు లేఖ రాసింది ఏపీ సిట్ అధికారుల బృందం.
మాజీ రాజ్యసభ సభ్యుడు ఒడితెల రాజేశ్వరరావు వర్ధంతి సందర్భంగా రాజేశ్వరరావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు. ప్రజలకు మరింత సేవలు చేసి తాత ఆశయాలను నెరవేరుస్తానన్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఒడితెల రాజేశ్వరరావు పద్నాలుగవ వర్ధంతిని హుజూరాబాద్ పట్టణంలోని సైదాపూర్ క్రాస్ రోడ్లో ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తన తాత ఒడితెల రాజేశ్వరరావు సేవలను గుర్తు చేసుకున్నారు. రాజ్యసభ సభ్యునిగా, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకునిగా అనేక సేవలు అందించిన మహోన్నత వ్యక్తి అని, వారి బాటలు నడుస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. అనంతరం హుజూరాబాద్ పట్టణంలోని బస్టాండును సందర్శించి సమస్యను డిపో మేనేజర్ను అడిగి తెలుసుకున్నారు. బస్టాండ్లో ఉన్న సమస్యను మంత్రి పొన్నం ప్రభాకర్ సహాయంతో పరిష్కరిస్తారని అన్నారు. ఇక రెండవ విడత ఇందిరమ్మ ఇళ్లను త్వరలో మంజూరు చేసి ఇల్లు లేని ప్రతి నిరుపేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తామని అన్నారు.
అన్న తిరుపతి
అన్న ఇటు పట్టుకోరి సరేనా అన్న.
జోహార్ వరదల రాజేశ్వరరావు గారు, జోహార్ వరదల రాజేశ్వరరావు గారు, జోహార్ వరదల రాజేశ్వరరావు గారు, జోహార్ వరదల రాజేశ్వరరావు గారు, జోహార్ వరదల రాజేశ్వరరావు గారు.
ఇప్పుడు ఈ సిక్స్ అట్లా మెయింటైన్ చేయకపోతే ఎక్కువ సామాన్లు తీసుకొని కాలువలు కొడతాం. నా పర్యాటకులు చేసిండు రాత్రి. చూస్తారా నీ కథలు ఏందో చూస్తారా కానీ అనే పర్యాటకులు చేసినావు కదా.
లోగో లోగోలు లోగోలు ఇస్తాను ఇస్తాను బండి అన్న జరిగే మీరు ఇదే పని.
మరి ఇక్కడ బస్ స్టాండ్ లా మాతో పాటు ఇక్కడ హుజురాబాద్, అలాగే ఇక్కడ ఉన్న డిపో సిబ్బంది గారు మాకు ఈ బస్ స్టాండ్కి ఒకసారి సర్ది సందర్శించాలి, విజిట్ చేసి ఇక్కడ కొన్ని డెవలప్మెంట్ చేయాలి, ప్రయాణికులకి కొన్ని సౌకర్యాలు మనం పెంచాలి. ముఖ్యంగా దాంట్లో ఏదైతే పార్కింగ్ సమస్య పార్కింగ్ సమస్య ఉందో అది మనం ఇక్కడ కొంచెం క్లియర్ చేసుకొని, పాత బిల్డింగ్లు ఉంటే కొన్ని క్లియర్ చేసుకొని చేయాలి అనేది ఒక రిక్వెస్ట్. దాంతో పాటు ఇంటర్నల్ సీసీ, ఎందుకంటే వాన పడితే ఇక్కడ నిలువ అవుతుంది, కొంచెం ఇబ్బంది అవుతుంది ప్రయాణికులకు కానివ్వండి బస్సులకు కానివ్వండి అనేది ఒకటి. మరి దాన్ని సీసీ చేసుకోవాలి అనేవి ప్రధానంగా మాకు కొన్ని సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. దాంతో పాటు మరి మన హుజురాబాద్ అటు వరంగల్కి కానివ్వండి, ఇటు కరీంనగర్కి, అక్కడి నుంచి నిజామాబాద్ చూసుకున్నా ఇది మనకు సెంటర్ అవుతుంది ప్రయాణం చూసుకుంటే. సో ఖచ్చితంగా ఇది మేజర్ ఉంటది కాబట్టి కనెక్టివిటీ కూడా గ్రామాలకు పెంచాలి, కొన్ని బస్సులు కూడా మనం పెంచాలి అనేటట్టు మరి వారు మాకు కొన్ని రిక్వెస్ట్ ఇచ్చుడు జరిగింది. తప్పకుండా మరి ప్రయాణికులకు సౌకర్యాల దృష్టిలో పెట్టుకొని మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఈ దృష్టికి తీసుకుపోయి ముఖ్యంగా హుజురాబాద్ బస్సు బస్ స్టాండ్కి ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే కార్యక్రమం తప్పకుండా ఇక్కడ మా నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా మా పార్టీ తీసుకుపోయి డెవలప్మెంట్ చేస్తామని. ఇప్పటి వరకు కేవలం హుజురాబాద్లో కోటి ముప్పై నాలుగు లక్షల టికెట్లు, ఉచిత టికెట్లు మరి హుజురాబాద్ డివిజన్లో మన ఇచ్చుడు జరిగింది. దానికి అంటే మహిళలు ఆదా చేసుకున్న డబ్బు ఓన్లీ హుజురాబాద్ నియోజకవర్గంలో యాభై రెండు కోట్లు. ఇది ఒక చరిత్ర. మరి రాష్ట్రంలో చూసుకుంటే దాదాపు ఆరు వేల ఏడు వందల కోట్లు మరి మన ఆదా మహిళలు ఆదా చేసుకున్నారు మన తెలంగాణ రాష్ట్రంలో.
Deputy C M Pawan Kalyan C M Chandrababu అభినందించారు. హరిహర వీరమల్లుకు విశేష స్పందన లభిస్తుండటం ఆనందంగా ఉందని చంద్రబాబు అన్నారు. అమరావతిలో కేబినెట్ భేటీ సందర్భంగా సూపర్ హిట్ కావాలంటూ ఆకాంక్షించారు. దీంతో చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ ధన్యవాదాలు తెలిపారు. జనసేన నేతలు సంబరాలు చేసుకుంటున్నారు. పంజాబ్లోని అమృత్సర్ సమీపంలో పాకిస్తాన్ చేసిన కుట్రను బీఎస్ఎఫ్ భగ్నం చేసింది. బోర్డర్ గుండా ఆయుధాలు, మత్తు పదార్థాలను పంపేందుకు పాక్ కుట్ర పన్నింది. ఆరు డ్రోన్లను కూల్చివేసి మూడు తుపాకులు, మెగాజిన్లు, ఒక కేజీ హెరాయిన్ను స్వాధీనం చేసుకుంది. మోతే, అట్టారి, దాల్ గ్రామ సమీపంలో ఈ ఘటనలు చోటు చేసుకున్నాయి. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం మల్లాపూర్లోని గురుకుల పాఠశాలను సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ప్రతిరోజు డైట్ ఫాలో అవుతున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగిందని, ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మెస్కు సంబంధించిన డైట్ ఫాలో అవుతున్నారా లేదా అని అడిగి తెలుసుకోవటం జరిగిందని వారన్నారు. గురుకుల పాఠశాలలకి మంచి పేరుందని వారు తెలిపారు. పాఠశాలలో బోర్ లేకపోవడంతో ఇబ్బందులుగా ఉన్నాయని సిబ్బంది మంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళగా వారు తక్షణమే బోర్వెల్ వేస్తామని అన్నారు. ప్రతి గురుకుల పాఠశాలలో కూడా భోజన సమయంలో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తామన్నారు. గురుకులాల్లో విద్యార్థులకు మంచి బోధన అందించడం జరుగుతుందని వారు తెలిపారు.
ధర్మారం మండలం మల్లాపూర్ గురుకుల హై స్కూల్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ యొక్క మెస్కు సంబంధించిన నేరుగా అంటే ఆల్ ఆఫ్ సడన్ నేను ధరంపూర్కి వెళ్తూ మెస్కు సంబంధించిన ఎక్కడైతే పిల్లలకు వంట చేసి time to time morning breakfast, lunch, dinner ఏ విధంగా ఉంది, ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా డైట్ ఏదైతే ఫాలో అవుతున్నా అవుతలేరని చెప్పేసి ఈ శాఖ మంత్రిగా మరి నా బాధ్యత మన పిల్లలకు సుమారు ఆరు వందల మంది పైచిలుకు అంటే ఆరు వందల అరవై రెండు మంది పిల్లలు ఇక్కడ స్టూడెంట్స్ ఇక్కడ చదువుతున్నారు. Fifth class to up to intermediate వరకు గర్ల్స్. ఆ స్టూడెంట్స్ సంబంధించిన భోజన విషయపరంగా ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా మరి ప్రత్యేకంగా నేను ఆల్ ఆఫ్ సడన్ రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మా సోదరిమణులు ఆల్ సబ్జెక్ట్ టీచర్స్ ఉన్నారు. ఇక్కడ ఇన్ఛార్జ్గా ప్రసన్న మేడం గారు, సార్ వారు ఉన్నారు.
మరి పిల్లలందరినీ కూడా వాళ్ళతో కలిసి భోజనం కూడా చేసినాను. చాలా సంతోషం ఏంటంటే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా మా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి టీచర్స్ కానీ, ప్రిన్సిపల్గా ఇన్ఛార్జ్గా ఉన్నారు ప్రిన్సిపల్ గారు కానీ అందరూ కూడా ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ఈరోజు మంచి భోజనం పిల్లలకు అందివ్వడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతిరోజు ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను చెప్పి వస్తే క్వాలిటీ చేసిన అనుకోవచ్చు, కానీ నేను ఆల్ ఆఫ్ సడన్ వచ్చినాను కాబట్టి మంచి ఎంత మంచి చాలా బాగా భోజనం, రైస్ కానీ, మన కర్రీస్ కానీ, సాంబార్ కానీ, పెరుగు కానీ, అరటిపండు కానీ, ఎగ్గు కానీ అన్నీ ఇవ్వడం జరిగింది. మాకు దృష్టికి ఏదైతే ఈ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఈ మల్లాపూర్ ఈ యొక్క గురుకులానికి చాలా మంచి పేరుంది తెలంగాణ రాష్ట్రంలో. ఇక్కడ చదువుకున్న పిల్లలంతా ఉన్నతమైన స్థాయిలో గొప్పగా ఇక్కడ టీచింగ్ స్టాఫ్ ఆ పిల్లల్ని సరి అయిన టైంలో శిక్షణ ఇచ్చుకుంటూ అన్ని విధాలు టీచింగ్ చేసినటువంటి ఈ యొక్క గురుకుల పాఠశాల రెప్యుటేషన్ చాలా గొప్పగా ఉన్నటువంటి ఈ యొక్క గురుకుల పాఠశాలలో పిల్లలకు సంబంధించినటువంటి మెస్కి ఎక్కడ ఇబ్బంది లేదు. అదేవిధంగా స్టోర్ రూమ్ కూడా వెళ్ళి చూసాం, స్టోర్ రూమ్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు మా దృష్టికి ఏదైతే కొంత బో వెంటనే బోర్వెల్ కావాలని చెప్పి మేడం గారు అడిగినారు. బోర్వెల్ బోర్వెల్ తక్షణమే శాంక్షన్ చేసినాము. మెడికల్ పరంగా కూడా ఏదైతే ఈ మండలానికి సంబంధించినటువంటి మెడికల్ ఆఫీసర్స్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వచ్చి ఇక్కడ ఉన్న మల్టిపుల్ ఎవరైతే ఎంప్లాయీ ఉందో మెడికల్ పరంగా చూసే ఆ మేడం ఎవరు ఉందో వారికి తోడుగా ఆ మండల్ మెడికల్ ఆఫీసర్స్ కూడా వచ్చి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పిల్లలందరూ కూడా హెల్త్ చెకప్ చేసే విధంగా కలెక్టర్ గారిని ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు వెంబడే సంబంధించిన మెడికల్ ఆఫీసర్ని పంపిస్తా అని చెప్పి నాకు మాట ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా డైనింగ్ హాల్ కూడా చిన్నగా ఉన్నదని చెప్తున్నారు. అది కూడా డైనింగ్ హాల్కు సంబంధించిన ప్రతిపాదనలు కూడా నేను ప్రభుత్వ పరంగా మంత్రిగా తక్షణమే ఇక్కడ డైనింగ్ హాల్కు ఏదైతే నిధులు ఎంతైతే ఎస్టిమేషన్ ఎస్టిమేషన్ తయారు చేసి మా ఇంజనీర్ల ద్వారా ఆ నిధులు కూడా కేటాయిస్తానని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మా స్టాఫ్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మీరు ముఖ్యంగా కోరింది ఏదైతే ముఖ్యమైన టైమింగ్ సమయం, ఉదయం ఎనిమిది గంటలకు పిల్లలు ప్రేయర్ స్టార్ట్ అవుతుంటే సిక్స్ థర్టీకి లేచి సెవెన్ ఓ క్లాక్ రెడీ కావాలంటే కొంచెం టైం అవుతుంది, ఇబ్బంది అవుతుంది సార్. మీకు నైన్ ఓ క్లాక్ అసెంబ్లీ అయ్యి నైన్ ఓ క్లాక్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అయ్యేటట్టు చేస్తే బాగుంటుందని వారి యొక్క రిప్రజెంటేషన్ నాకు ఇవ్వడం చెప్పడం జరిగింది. అది కూడా సంబంధించిన మా సెక్రటరీ గారితో మాట్లాడి ఏ విధంగా పిల్లలకు మంచిగా సమయ సమయకాల పరంగా ఉన్న విధంగా అది నేను ఎగ్జామ్ చేస్తాననే విషయాన్ని మనవి చేసుకుంటూ మరొకసారి మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేశాను. ఎక్కడన్నా అనుకోకుండా కొన్ని కొన్ని హాస్టల్స్లో వేరే ప్రాంతంలో ఆ టైం మీద భోజనం వంట సరిగా చేయకపోవడము, ఆ పాత్రలు సరిగా కడగకపోవడం అయితే ఇబ్బంది అయితే కొంచెం ఫుడ్ పరంగా ఇబ్బంది అయితే దానికి ప్యానిక్ తయారు చేస్తున్నారు. ఆ ప్యానిక్ అంటే ఏదో వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన హాస్టల్స్లో సంబంధించిన పిల్లల ఆ మెస్ పరంగా ఇక్కడ సరే ప్రభుత్వం సరైన భోజనం పెట్టట్లేదు, ప్రభుత్వం పిల్లల్ని పట్టించుకుంటలేదు ఒక అపవాద గత కొద్ది రోజులకెళ్ళి అనేక పత్రికల్లో వస్తుంది. మనం దాని దృష్టిలో దృష్టిలో పెట్టుకొని ఆ వెల్ఫేర్ మినిస్టర్గా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా, మైనార్టీ వెల్ఫేర్, అదేవిధంగా గిరిజన శాఖ మంత్రిగా, డిజేబుల్ శాఖ మంత్రిగా ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వెల్ఫేర్ పరంగా పిల్లలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా దృష్టి పెట్టి అటు మెస్ పరంగా కానీ, అదేవిధంగా హెల్త్ పరంగా కానీ, అదేవిధంగా వాళ్ళకి ఉన్నటువంటి నీడ్స్. ఇప్పుడు పిల్లలందరూ బ్లాంకెట్స్ ఉన్నాయంటే బ్లాంకెట్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఆడపిల్లలు కాబట్టి బెడ్స్ ఉన్నాయంటే, ఎందుకంటే ఆడపిల్లల యొక్క హాస్టల్ కాబట్టి మేడమ్స్ పోతే బాగుంటుంది కాబట్టి నిన్న అడిగితే అన్నీ బాగున్నాయని పిల్లలు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మీడియా ద్వారా నేను ఒకటే అప్పీల్ చేయదలుచుకున్నాను, దయచేసి ఇలా పేరెంట్స్ ఆరు వందల అరవై రెండు మంది స్టూడెంట్స్ యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ కానీ మా వెల్ఫేర్ స్కూల్స్లో చదివిస్తున్న పిల్లల తల్లిదండ్రులందరూ కూడా ప్రభుత్వం అన్ని విధాలు కూడా పిల్లల భవిష్యత్తు ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకొని అన్ని విధాలు కూడా మంచి బోధన, మంచి భోజనము, అదేవిధంగా భవిష్యత్తులో మంచి విధంగా తీర్చిదిద్దే విధంగా ముఖ్యమంత్రి గారి నేతృత్వం ముందుకెళ్తామన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. సెక్రటరీ అలుగు వర్షిణి గారికి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. మొత్తం ఎంటైర్ తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ గురుకుల హాస్టల్స్లో పాత్రలు ఏదైతున్నాయో స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు ఉపయోగించాలి. దానికి సంబంధించిన బడ్జెట్ రిలీజ్ చేస్తా అని చెప్పి చెప్పడం సుమారు దానికి నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు అయితే తక్షణమే ఆ డబ్బులు కూడా ఆ ఎందుకంటే పిల్లలకు ఆ అల్యూమినియం దాంట్లో చింతపండు వేసి ఆ చా వంట చేయడం వల్ల అనుకోకుండా కొంచెం కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. దానివల్ల ఏమైనా ఆ వంట కుక్కు కూడా తెలియకపోవడం వల్ల పిల్లలు తినంగానే ఎంబడే స్టమక్ అప్సెట్ అయ్యి కడుపు నొప్పి లేవడం, లేకపోతే ఇమీడియట్గా అనారోగ్యంగా ఏమైనా ఇబ్బంది కాగానే పాపం అక్కడ టీచర్లు కానీ ఆ ఇన్ఛార్జ్ కానీ ఇబ్బంది అవుతుంది. ముందే అడ్వాన్స్గా ప్రికాషన్ కోసం స్టెయిన్లెస్ పాత్రలన్నీ కూడా ప్రతి హాస్టల్లో తీసుకొచ్చే విధంగా రేపు ఈ నెక్స్ట్ వారంలో నేను ఆసిఫాబాద్లో మొదటి లాంచింగ్ స్టెయిన్లెస్ స్టీల్కి సంబంధించినటువంటి వంట పాత్రలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గురుకుల మల్లాపూర్ గురుకులంలో గురుకులంలో ఉన్నటువంటి అల్యూమినియం కూడా మొత్తం చేంజ్ చేసి ఇక్కడ స్టెయిన్లెస్ ఇస్తారన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాను.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలోని లింగోజీగూడెంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మాట్లాడారు. బీజేపీ పార్టీ బీసీ రిజర్వేషన్లకు ఎప్పుడూ కూడా వ్యతిరేకం కాదని, అసెంబ్లీలో కూడా ఇదే ప్రస్తావన బీజేపీ పార్టీ తీసుకువచ్చిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలు మభ్యపెట్టడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరిట ఆర్డినెన్స్ ఏమైనా అడ్డంకులు ఏర్పడినట్లయితే బీజేపీ పైన నెట్టే ప్లాన్ చేస్తుందని ఆయన ఆరోపించారు. బీసీ రిజర్వేషన్లు ముస్లింలను కలిపితే బీజేపీ పార్టీ సహించబోదని, ముస్లింల శాతాన్ని కలపకుండా బీసీలనే నలభై రెండు రిజర్వేషన్ కల్పిస్తే బీజేపీ పార్టీ మద్దతిస్తుందని తెలిపారు.
తర్వాత తూతు మంత్రంగా తెలంగాణ ప్రజల్ని భ్రమ భ్రమలో ముంచే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన ఆర్డినెన్స్ ని గవర్నర్ గారికి పంపించింది.
అయితే ఒకవేళ అది అమలు కాకపోతే, ఎక్కడైనా అవాంతరాలు ఏర్పడితే దాన్ని ఆ అడ్డంకుల్ని భారతీయ జనతా పార్టీ మీద, కేంద్ర ప్రభుత్వం మీద నెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్లాన్తో వ్యవహరిస్తుంది. భారతీయ జనతా పార్టీ ఏనాడు కూడా బీసీ రిజర్వేషన్ బిల్లును వ్యతిరేకించలేదు. అసెంబ్లీలో కూడా భారతీయ జనతా పార్టీ పూర్తిగా బీసీ రిజ బీసీ బిల్లును సమర్థించింది. కాకపోతే అందులో ఉన్నటువంటి పది శాతం ముస్లింలని తొలగించాలని చెప్పి డిమాండ్ చేసింది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ పది శాతం ముస్లిం తొలగించకుండా ఉన్నది ఉన్నట్టుగా రాష్ట్రపతికి పంపించింది ఆ బిల్లు. ఈరోజు ఆర్డినెన్స్ లో ఏం పంపారో తెలియదు, ఆర్డినెన్స్ లో ఏముందో తెలియదు. అయినా కూడా ఆ దానికి ఎక్కడ అడ్డంకులు వస్తాయో ముందే మీరే ఊహించుకొని, కాంగ్రెస్ పార్టీ ఊహించుకొని, ముఖ్యమంత్రి గారే ఊహించుకొని, ఇది ఇప్పుడు ఏదన్నా రాకపోతే భారతీయ జనతా పార్టీ మీద నెట్టాలని చెప్పి ఈ రోజుకో మాట మారుస్తూ భారతీయ జనతా పార్టీని బద్నాం చేస్తుంది. మేము ఒకటే కోరుతున్నాం, ఒకటే ఒకటే అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీని, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నది మీరు, దాన్ని అమలు చేసే బాధ్యత కూడా మీదే. రాజ్యాంగ పరంగా, చట్టపరంగా న్యాయస్థానాల్లో నిలిచే విధంగా మీరు ఆర్డినెన్స్ని కానీ చట్ట బిల్లుని కానీ తీసుకురావాలని చెప్పి మేము కోరుతున్నాం. అందులో ఎట్లాంటి లొసుగులు లేకుండా చూడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు అది వదిలేసి బీ బీజేపీ బీసీలకు వ్యతిరేకం, రామచంద్రరావు గారు ఏదో అన్నారు, కిషన్ రెడ్డి గారు ఏదో అన్నారు, సంజయ్ గారు ఏదో అన్నారు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశం మొత్తంలో కూడా బీసీలకు వ్యతిరేకం. మనము ఒకవేళ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూసినా కూడా ఆంధ్రప్రదేశ్కి ఒక్క బీసీని కూడా ముఖ్యమంత్రిని చేయలేదు. కానీ భారతీయ జనతా పార్టీకి అవకాశం వచ్చినప్పుడు ఈరోజు దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది రాష్ట్రాల్లో మేము అధికారంలో ఉన్నాం. అందులో దాదాపు సగం మంది బీసీ ముఖ్యమంత్రులు ఉన్నారు. భారతదేశ చరిత్రలో ఏనాడు కాంగ్రెస్ పార్టీ చేయనటువంటి ఇరవై ఏడు మంది బీసీలని క్యాబినెట్లో తీసుకొని వాళ్ళందరినీ కేంద్ర మంత్రులు చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది, గౌరవ నరేంద్ర మోడీ గారిది. అవకాశం ఉన్నప్పుడల్లా మేము బీసీలకి మేము న్యాయం చేస్తున్నాం. కానీ మీరు బీసీ రిజర్వేషన్ అని చెప్పి మతపరమైనటువంటి రిజర్వేషన్ అందులో జోడించి మీరు అది సాధ్యమవుతుందో కాదో తెలియదు, బీజేపీ వాళ్ళు ఎట్లాగో వ్యతిరేకిస్తారు అని చెప్పి ముందే తెలిసి మా మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఒక స్పష్టతతో ఉంది, మతపరమైన రిజర్వేషన్లని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా రాజ్యాంగంలో పొందుపరచలేదు, ఆయన కూడా వ్యతిరేకమే. మేం చెప్తున్నాం, మీరు ఒకవేళ ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లో మీరు పది శాతం ఏదైతే ముస్లింలు కలుపుతున్నారో దానికి మేము వ్యతిరేకం. భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ముస్లిం రిజర్వేషన్లు ఒప్పుకోదు.
అంతకుముందు లోకల్ బాడీస్లో ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉండే. ఇప్పుడు మీరు పెంచింది ఎంత? జస్ట్ ఐదు శాతం. ఎందుకంటే పది శాతం ముస్లింలే ఉన్నారల్లా. నలభై రెండు శాతంలో పది శాతం తీసేస్తే ముప్పై రెండు శాతం. మీరు పెంచింది ఐదు శాతం. మీరు ఇస్తానది ఎంత? నలభై రెండు శాతం. మరి ఎక్కడ ఇస్తున్నారు నలభై రెండు శాతం?
భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రానికి కేటీఆర్ నాయకత్వం ఎంతో అవసరమని ప్రజలు కోరుకుంటున్నారని వరంగల్ తూర్పు మాజీ శాసనసభ్యులు నరేంద్ర అన్నారు. వరంగల్ నగరంలోని పోచమ్మ మైదాన్ జంక్షన్లో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన సందర్భంగా నలభై తొమ్మిది కిలోల కేక్ కట్ చేసి కేటీఆర్ కటౌట్కు పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిందని, కాంగ్రెస్ పాలనలో సామాన్య జనం అల్లాడుతున్నారని, జనం ఇప్పుడు బీఆర్ఎస్ అధికారం కోసం చూస్తున్నారని నరేందర్ అన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఆగని పాక్ ఆగడాలు, ఆరు డ్రోన్లను కూల్చివేసిన భారత్. ఏపీ లిక్కర్ కేసులో కీలక పరిణామం. పవన్ను అభినందించిన సీఎం. గురుకుల పాఠశాలలో ఎలాంటి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకుని రావాలని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. బీసీ రిజర్వేషన్ల పేరిట తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ పార్టీ మరోసారి మోసం చేస్తుందని బీజేపీ అధికార ప్రతినిధి సంగప్ప జనవాడే అన్నారు.